ఇవాళ రోజున ఎక్కడ చూసినా గ్యాస్ ట్రబుల్. ఈ గ్యాస్ ట్రబుల్ బాగా పెరగటానికి కారణం ఒక పక్క మన ఆహారపు అలవాట్లు. దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, కేరళలో బాగా ఎక్కువ కారము, పులుపు, మసాలా ఎక్కువ వాడకం ఉంటుంది. బహుశా ప్రపంచ దేశాల్లో దక్షిణ భారతదేశంలో వాడే అంత పచ్చిమిరపకాయ కానీ, ఎండుమిరపకాయ కానీ, కారం కానీ, మసాలా కానీ ఎవరూ వాడరు. మనం ముఖ్యంగా మాంసాహారులైతే భోజనం చేసిన తర్వాత మాంసముతో భోంచేసిన తర్వాత ముక్కంటే నీళ్లు కారటం, నోరు మంటతో ఉండటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాయలసీమలో అత్యధికంగా కారం ఎక్కువ తింటుంటారు. వాళ్ళు ఒట్టి కారము కూడా తింటూ ఉంటారు. ఇటువంటి ఆహారపు అలవాట్ల వల్ల పొట్టలో పేగుపోత, గ్యాస్ ట్రబుల్ రావటం జరుగుతుంటుంది. ఈ గ్యాస్ ట్రబుల్ కేవలం ఆహార అలవాట్లే కాకుండా చెడు అలవాట్లు కూడా వస్తుంటుంది. సిగరెట్టు, బీడి, చుట్ట, గుట్కా, పాన్ పరాగ్, నస్యము వీటన్నిటి వల్ల కూడా గ్యాస్ వస్తుంది. ఇదే కాకుండా మద్యం, మద్యపానం వల్ల కూడా పేగుపోత, వరిపిడి వచ్చి బాగా గ్యాస్ ట్రబుల్ వచ్చే అవకాశం ఉంది. ఆహారపు అలవాట్లు, చెడు అలవాట్లు, వీటికి తోడు ఇవాళ మెంటల్ టెన్షన్, టెన్షన్ మానసికమైన ఒత్తిడి. ఈ మానసికమైన ఒత్తిడి పిల్లలకు కూడా గ్యాస్ ట్రబుల్ వస్తుంది. పిల్లలు చదువులు రోజు ఈ కార్పొరేటు కళాశాలలు, కార్పొరేట్ స్కూళ్ళు వచ్చిన తర్వాత హోంవర్క్లు, అసైన్మెంట్లు, అది చేయలేదు, ఇది చేయలేదు, ఫస్ట్ ర్యాంక్ రాలేదు, డిస్టింక్షన్ రాలేదు, ఇంటర్నేషనల్లో మార్కులు రాలేదని పిల్లలు కూడా ఒత్తిడికి గురవుతున్నారు. ఇక ఇంటర్మీడియట్ పిల్లల యొక్క ఒత్తిడి ఇంతంత కాదయ్యా. వాళ్ళను ఐఐటిలో సీట్ రావాలి, జేఈలో సీట్ రావాలి, నీట్లో ఎంబీబీఎస్ సీట్ రావాలి. ఈ లక్ష్యంతో రోజుకి పదహారు గంటలు ఇంటికి వచ్చినా కూడా మళ్ళీ హోంవర్క్, లేదా కార్పొరేట్ కళాశాలల్లో హాస్టల్లో ఉండేవాళ్ళైతే పగలనక రాత్రనక కఠోర శ్రమ చేసి ఏకైక లక్ష్యం ఐఐటిలో సీటు లేకపోతే ఎంబీబీఎస్ సీట్ నీట్లో అనే లక్ష్యంతో పనిచేస్తున్నారు కనుక విద్యార్థులకు కూడా ఎనలేని మానసిక ఒత్తిడి. ఈ మానసిక ఒత్తిడి ఉన్నప్పుడు యోగా, ప్రాణాయామం, ధ్యానం చేస్తే లేదా ఆటలు ఆడుకుంటే చక్కగా మానసిక వికాసం ఉంటుంది, టెన్షన్ తగ్గుతుంది. మరి ఇంతకుముందు ప్రభుత్వ రంగంలో ఎక్కువ స్కూళ్ళు కాలేజీలు ఉన్నప్పుడు పెద్ద పెద్ద ప్లే గ్రౌండ్స్ ఉండి రోజు ఒక పీరియడ్ ఉండేది, ఆటలు ఆడుకోవడానికి ఒక పీరియడ్ ఉండేది, ఆటలు ఆడుకునేవారు. ఆ రకంగా మానసిక వికాసం, భౌతికంగా వ్యాయామం చేయటం వల్ల వాళ్ళకి ఆనందాన్ని ఇచ్చేది. ఇవాళ ఈ కార్పొరేటు స్కూళ్ళు కళాశాలలు వచ్చిన తర్వాత చాలా వాటికి ఎక్కడా కూడా ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్స్ అనేవి లేవు. కేవలం క్లాస్ రూమ్కే పరిమితం అవటం వల్ల మానసిక ఒత్తిడికి గురై విద్యార్థులు కూడా గ్యాస్ ట్రబుల్ బారిన పడుతున్నారు. అలాగే ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఆఫీసులో ఉండే అక్కడుండే బాసు కింది స్థాయి సిబ్బందిని వాళ్ళను చూసే విధానం, వాళ్ళ మీద పెట్టే ఒత్తిడి, వాళ్ళను దూషించటం, ఆ రకంగా కింది స్థాయి ఉద్యోగస్తులు కూడా టెన్షన్కు గురవుతారు. వాళ్ళకి లక్ష్యాలు ఇవ్వటం, ఈ ఈ సమయం లోపల ముఖ్యంగా సాఫ్ట్వేర్ వాళ్ళకి ఈ టార్గెట్లు ఇచ్చేయటం, రాత్రనక పగలనకుండా పనిచేయటం. సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసేవాళ్ళు అమెరికా వర్కింగ్ అవర్స్కి ఇక్కడ పనిచేయాలంటే అక్కడ పగలు, భారతదేశంలో రాత్రి, రాత్రంతా మేలుకొని పని చేయటం వల్ల దానివల్ల మనకు అవసరమైన హైడ్రోక్లోరిక్ ఆమ్లం కంటే జీర్ణాశయంలో ఎక్కువ ఉత్పత్తి అయ్యి పుల్లటి తేపులు రావటం, గ్యాస్ రావటం జరుగుతుంది. ఇవన్నీ జరుగుతున్న సమయంలో షుగరు, బీపీ, ఆస్తమా ఇటువంటి ఉన్నవాళ్ళు, అలాగే సిగరెట్టు బీడీ తాగేవాళ్ళు, మద్యపానం చేసేవాళ్ళు కొన్ని సందర్భాల్లో గుండెలో మంట వస్తుంది. గుండె మంట, ఛాతీ మీద బండరాయి పెట్టినట్టు. ముఖ్యంగా తెల్లవారుజామున ఉదయం నాలుగు ఐదు గంటల సమయంలో గుండె మీద ఎక్కి తొక్కుతున్నట్టు, బండరాయి పెట్టినట్టు మంట, ఇవన్నీ కూడా అది గ్యాస్ ట్రబులా గుండె నొప్ప తెలవని పరిస్థితి ఉంటుంది. షుగర్ ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండేవాళ్ళు. షుగర్ ఉన్న వాళ్ళకి మామూలు రోగుల్లాగా గుండె పిండేసే అంత నొప్పి రాదు. కొద్దిగా లైట్గా వాళ్ళకి ఏమనిపిస్తుందంటే కొంచెము కొద్దిగా నొప్పి వచ్చినట్టుగా ఉంటుంది. అది గ్యాస్ ట్రబుల్ని తలపించే విధంగా ఉంటుంది. కనుక షుగరు ఉన్న వాళ్ళందరూ కూడా గుండెలో బరువు అనిపించినా, తెల్లారగట్ట పులుపు అనిపించినా, గ్యాస్ లాంటి లక్షణాలు వస్తే ఆ ఏం చేయదులే ఇది గ్యాసే అని చెప్పేసి పటికీ బెల్లం నీళ్లు తాగటము, లేదా జెలుసిల్ ఎంపీఎస్ చప్పడించటము, జెలుసిల్ ఎంపీఎస్ ద్రావకం తాగటమో చేస్తుంటారు. అది ప్రాణానికి హాని కలిగిస్తుంది. కనుక షుగర్ ఉన్న వాళ్ళకి అందరిలాగా మరి గుండె ముందు నొప్పి బాగా తీవ్రంగా రాదు, కొద్దిగా లైట్గా వచ్చి రానట్టుగా ఉంటుంది. ఉదయం తెల్లవారుజామున వచ్చే గుండెకు ముందు భాగాన ఆ డిస్కంఫర్ట్ ఫీలింగ్, కొంచెం ఏదో ఇబ్బందిగా ఉంది, బాగాలేదు, బరువుగా ఉంది అని నిద్ర లేపితే వెంటనే మనం సమీపంలో ఉండే గుండె డాక్టర్ ఉంటే గుండె డాక్టర్, లేని పక్షంలో డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఈసీజీ పరీక్ష చేయించుకోవాలి. ఏమీ లేదు, మనకి దగ్గరలో ఉన్న మందుల షాపులోనో సార్బిట్రేట్ అనే ట్యాబ్లెట్ నాలుగు కింద పెట్టుకుంటే, ఆ సార్బిట్రేట్ ట్యాబ్లెట్ నాలుగు కింద పెట్టుకుంటే తగ్గిపోయింది అంటే అది గుండె సంబంధమే. మీరు హాస్పిటల్కి వెళ్ళే వరకు ఏమీ కాదు. ప్రథమ చికిత్స కింద సార్బిట్రేట్ పది మిల్లీగ్రాముల ట్యాబ్లెట్ వాడచ్చు. ఈ రకంగా గ్యాసా గుండె జబ్బా తెలవని పరిస్థితి ఉంటుంది కనుక సొంత వైద్యాలు చేయొద్దు, గృహ వైద్యాలు చేయొద్దు. అర్హుడైన డాక్టర్ని సంప్రదించండి, ప్రాణాలు కాపాడుకోండి. షుగర్ పేషెంట్లు మరింత జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది.